ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో ఈ Park చాలా హైలైట్ అన్నమాట. అదేవిధంగా ఎక్కువ ఫ్యామిలీస్ హాలిడే టైంలలో వచ్చేసి ఈ పార్క్లో ఎంజాయ్ చేస్తూ ఉంటారు అన్నమాట. చాలా అందంగా ఉంటుంది ఈ park. Hi friends, welcome to Telugu tourist YouTube channel. ఈరోజు మనం ప్రకాశం జిల్లా Chimakurty దగ్గర ఉన్నాము. Chimakurty లో అయితే ఫేమస్ Park అయితే ఒకటి ఉందన్నమాట. ఈరోజు మనము ఆ Park గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము. సో దానికంటే ముందుగా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా వీడియోని చివరి వరకు చూసి సపోర్ట్ చేయండి. Thank you. ఇప్పుడు మీరు చూస్తున్న park Shri Buchepalli Kamalakar Reddy park అనమాట. ఇప్పుడు మనం ఈ పార్క్కి బయట వైపు ఉన్నాము. ఈ పార్క్కి రెండు గేట్లు ఉంటాయి. సో మనం లోపలికి వెళ్ళి Park ఎలా ఉంది ఏంటి, తర్వాత ఈ Park గురించి ముఖ్యమైనటువంటి విశేషాలు, అదేవిధంగా దీని యొక్క లొకేషను, బస్సులో వెళ్ళాలన్నా లేదంటే బైక్లో వెళ్ళాలన్నా ఎలా వెళ్ళాలి, తర్వాత లోపల ఏ విధంగా ఉందనేది మనం క్లియర్గా చూద్దాం. సో వీడియో ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరు వీడియోని చివరి వరకు చూడండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ముందైతే ఈ పార్కుకు ముందు మనకు మిక్చర్ పొట్లాలు ఉన్నాయి. మిక్చర్ తయారు మిక్చర్ వేస్తూ ఉన్నారు. సో ముందు ఇది తిందాం. తిన్న తర్వాత లోపలికి పోయి ఈ Park గురించి ఫుల్ రివ్యూ ఇద్దాం. ఎలా ఉంది ఏంటి, ఏ విధంగా ఉపయోగపడుతుంది, తర్వాత ఈ పార్క్ని మెయింటైన్ చేస్తుంది ఎవరు, ఏంటి ఏం సంగతి అనేవన్నీ మనము పూర్తిగా డిస్కస్ చేద్దాం. సో ప్రతి ఒక్కరు వీడియో అయితే చివరి వరకు చూడండి. బొ బొరుగులు మిక్చర్ అయితే చాలా బాగుంది, టేస్ట్గా ఉంది. స్పూన్ మాత్రం కొంచెం రైట్గా ఉందన్నమాట, తాటాకి ఇచ్చారు. సో రైట్, ఇక మనమైతే ముందు పార్క్లోకి ఎంట్రీ అయిపోదాం. వెళ్ళి Park లోపలికి వెళ్ళి చూద్దాం క్లియర్గా. కిడ్స్ ప్లేయింగ్ ఏరియాగా ఉంటుంది అనమాట. ఇక్కడ చాలా అందంగా ఉంటుంది. ఒకసారి మొత్తము ఈ వైపు లెఫ్ట్ సైడ్ నుంచి తిరుక్కొని ఆ వైపు రైట్ సైడ్ వరకు మొత్తం తిరుక్కొని ఇలా వెళ్ళి అలా వచ్చేసేద్దాం. ఇక్కడ స్టార్ట్ చేస్తామన్నమాట మనం వీడియో. స్టార్టింగ్ పాయింట్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేసి అలా స్ట్రైట్గా తిరిగేసి రైట్ తిప్పుకొని మొత్తం తిరిగేసుకుంటా ఆ పక్క కిడ్స్ ఏరియా కూడా చూసుకుంటా ఈ వైపు రైట్ సైడ్ నుంచి మళ్ళీ తిరిగి ఇక్కడికి వచ్చేద్దాం. ఇది కిడ్స్కి మెయిన్ ప్లేయింగ్ ఏరియా అన్నమాట. చాలా అందంగా ఉంటుంది. అదేవిధంగా ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజలు ఏదైతే హాలిడేస్ ఉంటాయో ఆ హాలిడేస్ టైంలో చాలామంది వస్తారన్నమాట. ఇక్కడ మేము ఇంకా కొంచెం ఎర్లీగా వచ్చినాము, అంటే ఫోర్కి వచ్చినాము. ఫోర్కి ఓపెనింగ్ చేస్తారు ప్రతిరోజు, ఈవినింగ్ ఫోర్కి ఓపెన్ చేస్తారు అనమాట. చాలా ఎర్లీగా వచ్చాం కాబట్టి కొంతమంది ఉన్నారు. అదే ఫైవ్ థర్టీ సిక్స్ ఆ పైన అయితే ఇంకా చాలామంది వస్తారు అనమాట. చాలా బాగుంటుంది చుట్టుపక్కల ప్రాంత ప్రజలకు. అసలు ఈ బూచేపల్లి కమలాకర్ రెడ్డి అని ఆయన ఎవరంటే అభి సినిమా గుర్తుందా? ఆ అభి సినిమాలో one of the best hero అనమాట. మన ప్రకాశం జిల్లా అది Chimakurty నుంచి వచ్చినటువంటి హీరో. ఇంకొక విషయం చెప్పాలంటే వీళ్ళ కుటుంబం అంతా కూడా రాజకీయంగా ఎక్కువ పలుకుబడి ఉంది. బూచేపల్లి శివప్రసాద్ గారు ప్రజెంట్ దర్శి ఎమ్మెల్యే, అదేవిధంగా బూచేపల్లి వెంకాయమ్మ, దాని తర్వాత Buchepalli పెద్ద ఆయన చనిపోయారనమాట. ఈ విధంగా వీళ్ళంతా కూడా Buchepalli కుటుంబము ఎక్కువగా రాజకీయంగా Chimakurty, దర్శి ఈ ప్రాంతాలలో చాలామందికి తెలుసు. ఇంకొక విషయం ఏంటంటే ఈ Park అనేది బూచేపల్లి సుబ్బారెడ్డి గారు, అదేవిధంగా బూచేపల్లి కమలాకర్ రెడ్డి గారి వారి యొక్క గుర్తు గుర్తింపు కోసం ఈ Park అయితే కట్టారని చెప్పారనమాట. ఆల్రెడీ పార్కులో కనిపిస్తున్నాయి కదా, వారి సమాధులు ఉంటాయన్నమాట. ఇద్దరి ఇద్దరు చనిపోవడం, తండ్రి కొడుకులు చనిపోవడం జరిగి జరిగిందనమాట. చాలా వరకు ఈ ప్రాంతాలలో ఎక్కువ ప్రజాదరణ పొందినటువంటి రాజకీయ నాయకులు Buchepalli కుటుంబం అన్నమాట. సింపుల్గా ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈ పార్క్ను వచ్చేసి బూచేపల్లి కమలాకర్ రెడ్డి గారు, అదేవిధంగా బూచేపల్లి సుబ్బారెడ్డి గారి యొక్క జ్ఞాపకార్థంగా ఈ Park అనేది కట్టడం జరిగింది. ఇదే పార్క్లో మనకు వాళ్ళిద్దరి యొక్క సమాధులు కూడా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ ఎటువంటి ఎంట్రీ ఫీజు అయితే ఏముండదు, జీరో ఎంట్రీ ఫీజు. ఎవరైనా రావచ్చు, ప్రశాంతంగా పిల్లలతో హ్యా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు ఇంకా మరిన్ని కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఆల్రెడీ మన ఛానల్లో చాలా పార్కులు కావచ్చు, ఇంకొన్ని మంచి మంచి వీడియోలు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు వెళ్ళి చూడండి. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను పెట్టే ప్రతి వీడియో మీరు చివరి వరకు చూడట్లేదు, చాలా వరకు చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే మనం వీడియో ఏ విధంగా ఉంది, ఏం కంటెంట్ అనేది అర్థమవుతుంది. మనమైతే అబ్యూస్డ్గా లేదంటే చిన్నపిల్లలకి ఇబ్బందికరంగాను లేకపోతే ఫ్యామిలీకి ఇబ్బందికరంగాను అటువంటి వీడియోలు మనం చేయట్లేదు. టూర్స్ అండ్ ట్రావెల్స్ ముఖ్యంగా మన లోకల్లో మనకు తెలియకుండా ఉండేటువంటి కొన్ని పార్కులు కావచ్చు, ఇంకా ఏదైనా మంచి టూరిస్ట్ ప్లేసులు కావచ్చు, వాటి గురించి నా ఛానల్లో నేను వీడియోస్ చేస్తున్నాను. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఎవరైతే మీరు ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు వీడియోని చివరి వరకు చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. చూశారు కదా, ఇప్పుడు అవే అనమాట వాళ్ళిద్దరి తండ్రి కొడుకుల యొక్క సమాధులు. ఇది మెయిన్ అట్రాక్షన్గా మనకి బుద్ధుని విగ్రహం ఉంటుంది అనమాట. ఇక్కడ ఓవరాల్గా చెప్పాలంటే ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరికీ ఒక మంచి Park. కాబట్టి వీడియో చూస్తున్న మీరందరూ చివరి వరకు చూడండి. ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.